మహానాడులో మాట్లాడినంత మాత్రాన అన్ని పనులు జరిగిపోవు. ప్రతి పనికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థిక రంగ మనకి విధానాలు ఉన్నాయి. ప్రతి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక వనరుల యొక్క అవసరం ఎంతైనా ఉంది. దురదృష్టం, గడిచిన 5 సంవత్సరాల్లో నాడున్నటువంటి ప్రభుత్వ పరిపాలన అస్తవ్యస్త విధానాలు, నిర్లక్ష్య ధోరణి, అభివృద్ధి నిరోధకం, సంక్షేమాన్ని మూలబెట్టినటువంటి నాటి ప్రభుత్వంతో దాదాపు 10.5 లక్షల కోట్ల రూపాయల అప్పు భారంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. మొదట 6 మాసాలు అప్పులు ఎలా కట్టాలి, ఆ అప్పులకు వడ్డీ ఎలా చెల్లించాలి, ఇది ఆలోచన చేయడానికే మరి అక్కడ ప్రభుత్వంలో పెద్దలందరూ కూడా తలమునకలయ్యారు. కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో ఈరోజు అటు రాజధాని అమరావతి కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, రేపు తీసుకోబోతున్నటువంటి పోలవరం బనకచర్ల ఒక నూతన ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా ఇవాళ రూపకల్పన జరుగుతూ ఉందంటే ఒక దశ దిశ నిర్దేశం కలిగినటువంటి ముందు భవిష్యత్ తరాలకి మనం చేయాల్సినటువంటి అనేక కార్యక్రమాల గురించి నిరంతరం తప్పించేటువంటి నాయకుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. అందులోనే మనం ఒకటొకటిగా పనులు చేసుకుంటూ రాగలుగుతున్నామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఇవాళ మనం అన్ని రంగాల్లో ముందుకు కావాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. చాలామంది మాట్లాడుతున్నారు, అన్ని తీర్మానాలకి ఆమోదం లభిస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ మహానాడులో మనమందరం కలిసి ఆలోచన చేయాల్సింది ఒకటి ఉంది. అదే రేపటి రోజున ఈ ప్రభుత్వం ఏం చేసింది, చంద్రబాబు ముఖ్యమంత్రి ఏం చేశాడనంటే అది రచ్చల మీదనే మాట్లాడి ఎదిరించాల్సినటువంటి స్థితి మనందరి మీద బాధ్యత ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను.